యేసయ్య నామానికి మహిమ కలుగునుగాక. మనము బైబిల్లోని నిర్గమకాండము 14వ అధ్యాయము 13, 14 వచనాలు మనము ధ్యానం చేసుకుందాం. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడండి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. ఈరోజు దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్న మాట, అందుకు మోషే భయపడకుడి అని ఆయన వాక్యం ద్వారాగా మాట్లాడుతున్నాడు. ప్రజలు భయాన్ని కలిగి ఉన్నారు. ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తీయుల భయాన్ని కలిగి ఉన్నారు కనుక దేవుని సేవకుడైన మోషే ఆ యొక్క ప్రజలతో, ఇజ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్నాడు. మీరు ఊరక నిలుచుండి చూడండి, మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును అని మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పాడు. అయితే ఈ వాక్యం మనకు ఏం తెలియజేస్తుంది అంటే, దేవుడు మనలకి బంధకముల నుండి, శ్రమల నుండి రక్షిస్తాడంట. రక్షిస్తాడు. ఆయన ఆ యొక్క ఐగుప్తీయుల నుండి ఇజ్రాయేలీలకు ఉన్నటువంటి వారి భయాన్ని తీసివేసి, వారి బంధకముల నుండి వారిని విడిపించి దేవుడు రక్షణను ఇస్తాడు. ప్రభు దేవుడు రక్షణ మన మీద ఉంటే శ్రమ, శోధన, బాధ, దుఃఖము ఇవి ఏవి కూడా ఉండవు. కాబట్టి మనము బంధకములు కలిగిన, శ్రమలు కలిగిన దేవుడు మనల్ని విడిపిస్తాడు. బంధకములు ఉన్నాయని భయపడితే, శ్రమలు ఉన్నాయని భయపడితే మనము గమ్యాన్ని ఆ యొక్క దేవుడు చూపించే మార్గంలో మనము నడవలేము. కాబట్టి దేవుని వాక్యము మనకు తెలియజేస్తుంది ఏంటంటే, ఎన్ని బంధకముల నుండి వచ్చినా, శ్రమలు వచ్చినా, ఇంకా వేదనకరమైనటువంటి అగ్ని వంటి శ్రమల నుండి కూడా ఆయన మనల్ని విడిపించి మనకు రక్షణ ఇస్తాడని ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్తున్నాడు. దేవుడు రక్షణ మన మీద ఉంటే ఎటువంటి శోధన, శ్రమ, బాధలు ఉండవు. ఈ కొద్ది మాటలు మన వినికిడిలో ఫలించునుగాక. ఆమేన్.